నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఒక ఇమేజ్ చూపిస్తున్నానండి. ఇది ఎవరైతే గనక చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా రానున్న ఏడు రోజులలో మీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే నిజంగా ఒక సంపదను కానీ ఒక ధనాభివృద్ధిని కలిగించే చిహ్నాలు ఎన్నో ఉన్నాయండి. అలాంటి వాటిల్లో మీనము, మీనము చేపకి మరొక పేరు మీనము అండి. ఇలా ఇలాంటి చిహ్నాలు కానీ ఇలాంటి చేపలు కానీ మన ఇంట్లో కనుక ఫిష్ ట్యాంకులో బంగారపు చేపలని, అదృష్టాన్ని సంపదని కలిగించే చేపలను కూడా చాలామంది పెంచుతూ ఉంటారండి. మధ్య హాల్లోనే మనం ఫిష్ ట్యాంక్ తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాము. అలా మాత్రమే కాకుండా అలా చేయలేని వాళ్ళు మనం కనుక ఒక వాల్పేపర్లో ఇలాంటి పిక్చర్స్ని మనం చూస్తూ కనుక ఉంటే, కనీసం వాల్పేపర్ ఫోన్ ఎప్పుడు కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక సెవెన్ డేస్ అండి, ఒక ఏడు రోజుల పాటు ఇలాంటి ఒక గొప్ప చిత్రాలని, గొప్ప చిహ్నాలని, గొప్ప శకున శకునాన్ని అంటే మనం ఉదయాన్నే లేవగానే ఒక మంచి మంచి విషయాలు మనం ఎన్నో చేస్తూ ఉంటాం. వాటితో పాటు ఇది కూడా మీరు కంపల్సరీగా చేయగలిగితే అంతులేని సంపద అనేది మనకి ఒక నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి ఈ వీడియోలో తెలియజేశామండి. అది కూడా చూడాలి అని అనుకుంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన వీడియో ఉంటుంది. ఆ వీడియోని క్లిక్ చేసి చూడండి, పూర్తి వివరాలను తెలుసుకోగలుగుతారు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ చా మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.